హలో నమస్తే, నా పేరు Krishnakumar.
Hello guys, this is Pooja, wife of krishnakumar. ఈరోజైతే మేము ravvalakondaకైతే వెళ్తున్నాము ఫ్రెండ్స్. చూడండి,
ravvalakonda ఏడున్నదంటే యాగంటి పక్కనే ఉండదు ravvalakonda.
రోడ్స్ అయితే అంత బాగాలేవు. వచ్చేసాం ఫైనల్గా, వెళ్తూ ఉన్నాం.
కాకపోతే ఇక్కడ ravvalakonda అనేది బాగుంటుంది కానీ కాకపోతే రోడ్లు అనేవి లేవు. పక్కనే ఉంది యాగంటికి, అయినా కానీ రోడ్లు అనేవి సక్రమంగానే లేవు.
ఇది చూడండి ఫ్రెండ్స్, బావి. ఆ చెట్టు చాలా కిందకుంది. లోపలైతే బ్రహ్మం గారు కాలజ్ఞానం రాశారంటారు కదా, ఈ గుహలోనే రాశారు. చూడండి, ఇప్పుడు దిగుతున్నాం మేము. అంటే దిగడానికి భలే భయం వేసింది అసలు, కిందకి లోతుకుంటుంది దిగేటప్పుడు అయితేను.
రాగి చెట్టు ఉంది కదా, రాగి చెట్టు వేర్లన్నీ కింద సొరంగంలోకి మొత్తం నిండిపోయినాయి. ఇది న్యాచురల్గా వెలిసింది. ఇది ఇట్లాంటివి డెవలప్ చేస్తే గవర్నమెంట్ చాలా ఉపయోగంగా, చాలా చూసేదానికి కానీ బాగుంటుంది.
చాలా అంటే చాలా భయం వేసింది దిగేటప్పుడు. లోపలికి వెళ్తే చాలా బాగుంది, ఆక్సిజన్ కూడా బాగానే అందుతుంది. లోపలైతే చాలా దారులు, చాలా గుడులకి వెళ్ళడానికి దారులు అయితే చాలా కనిపించాయి చూడడానికి. మీకు లోపలికి వెళ్ళిన తర్వాత చూపిస్తాను. గుహలో దిగిన తర్వాత అయితే తల వంచి నడవాలి, తలెత్తామంటే మాత్రం తల తగులుతుంది.
చూడండి చెట్టు ఎలా కనిపిస్తుందో, పైకి చూస్తేనే చాలా బాగా అనిపిస్తుంది చూసేకి.
అదిగోండి, వంగి వంగి వెళ్తున్నాం అందరమే.
అయినా కానీ బా ఫీలింగ్ బాగా కొత్తగా అనిపిస్తుంది. ఎప్పుడు గృహల్లో తిరగని వాళ్ళకి ఇట్లాంటి గృహల్లో పోతుంటే ఫీలింగే వేరుగా ఉంటుంది కదా.
అంతే కదా, ఫస్ట్ టైం అయితే వెళ్తున్నాను నేనైతే. చూస్తే లోపలికి వెళ్తే చాలా బాగుంది. ఈ లోపలికి వెళ్ళినా కూడా లోపల కూడా జనాలు వచ్చి బిల్డింగ్లు కట్టేయాలనేసి రాళ్ళను పేరు చేస్తున్నారు. పది పదిహేను అంతస్తులా పేరు చేస్తున్నారు.
ఇది మహానంది మహానందికి పోయే దారండి అది. ఇది వచ్చేసండి మనం పోతున్నాం కదా ఇప్పుడు. ఇది వచ్చేసి ఆయన బ్రహ్మంగారు వాడిన కోనేరండి. ఈ కోనేరు
చూడండి, చాలా చిన్నదిగా అనిపిస్తుంది చూడడానికి.
ముందంతా నీళ్ళు అంటే డబ్బులు కూడా వేసి పెట్టినారు చూడండి. ఇది శ్రీశైలం పోయే దారి.
శ్రీశైలంకి పోయే దారి ఇది.
శ్రీశైలం దారంట,
పోదామా?
పదమా?
దారంట.
అప్పుడు ఇట్లా రెడీ చేసినారేమో.
ఆ,
అంటే అప్పుడు గుహలు ఇట్లున్నాయి దారులు.
ఇట్లా పని కూర్చొని సోమవారం ఇది చేసినారంటే
ఆ. శ్రీశైలంకి
kalagnanam రాసి
ఎంత ఇది కాలజ్ఞానమా?
పోయే దారి మా ఇదే. ఆ, శ్రీశైలం.
అటు చూడు, బాయ్ బాయ్.
శ్రీశైలానికి దారి.
అది మహానందికి ఎదురుగా ఉండేది.
ఆ సైడ్ మహానంది.
ఇది మహానందికి పోయేది.
అది మహానందికి పోయేది బాబా, అది ఎదురుగా మహానంది.
ఇట్లా వస్తారు వీడియోగ్రాఫర్లు, మనం కొంచెం చూసుకొని నడవాల. వీడియోగ్రాఫర్లు గుద్దుకుంటా వస్తారు. ఏన్నా యాగంటికి దారి?
యాగంటికి దారి
ఏనా
పోదామా?
ఏనా యాగంటికి పోదామా?
నువ్వేమన్నా చెప్తా కదా.
ఏ గంటకి పదాము?
ఆ, ఎట్లాగా యాగంటికి ఎట్లా పో- ఆ,
ఇప్పుడే పోయి వచ్చినాము, ఇప్పుడు బండిలో పోయి
వాళ్ళకి ఎట్లా ఊపిరి ఆడుతుంది?
ఆ, ఆ,
వచ్చినాము. దేవుడు వాళ్ళ సహాయంగా పడితే కనుకరిస్తే ఇట్లా కూడా పోవచ్చు.
ఆ.
ఇట్లా మనం పోలేము, మానవ మాత్రం ఇట్లా పోలేము. మనం ఇట్లా రాలేము.
కాలజ్ఞానం రాసింది అట.
ఉమ్.
ఇది ఫుల్ వరదలు వస్తే ఇవి కూడా ఫుల్ అయిపోయి నిండిపోతాయి కదా గదులు కూడా.
నిండుతాయేమో
ఆ, అదే బాయ్
ఇక్కడ ఒక దారి ఉంటుంది.
పైన
ఏది ఎక్కడ ఫోటో తీసినట్టు
అక్కడి నుంచి
ఇదిగో ఇది యాగంటి దారి. అక్కడ మనం గుహ దారి చూసినాం కదా, ravvalakonda దారి యాగంటిలో అది.
ఏనా ఏం చెప్తావు ఈ గృహ గురించి? ఆ? కాలజ్ఞానం రాసినాడు.
ఏం చెప్పేదంటే బ్రహ్మంగారు కాలజ్ఞానం ఆయన వందల సంవత్సరాల క్రితము ఇటువంటి గృహం దర్శించుకోవడం మనకు చాలా సంతోషంగా ఉంది.
ఆ, ఆ, ఆ,
ఇటువంటివి ఇంకా ఇట్లా దాన్ని ఇంకా డెవలప్మెంట్ చేసి భక్తులు ఇంకా ఇక్కడ దండిగా వచ్చి దీన్ని డెవలప్మెంట్ చేయాల్సిందిగా కోరుచున్నాం.
ఆ, ఆ. అట్లాంటి కెమెరామ్యాన్ గురించి ఏం చెప్తావు?
నీ నీ మాదిరిగా ఇట్లా కెమెరామ్యాన్లో ఒక పది మంది రెడీ అయితే ఏమే ఈ పబ్లిసిటీ ద్వారా ఇంకొంచెము డెవలప్మెంట్ చేసేదానికి అవకాశం ఉంటుంది.
పోయినసారి ఇది మేడల్లోనే బురదలో పోయింది.
ఇది అత్యాశ, ఇది ఆ, ఇది ఆశ అంతే.
ఏదికా అది అత్యాస.
తొమ్మిది అంతస్తులు కట్టాలని తొమ్మిది రాళ్ళు పెట్టేసినారు.
ఒకటి లేకపోతే రెండు సార్లు, ఒకటి లేకపోతే రెండు సార్లు.
నా పై తగులుతుంది నాకు బొక్కుండే.
మనం ఇక్కడ మర్చిపోయినాం.
ఏడా ఆమెని చూసిన స్థలం అంట అచ్చమాంబ గారిని
అచ్చమాంబ గారు బ్రహ్మంగారిని చూసిన స్థలము ఇదేమి?
స్థలం.
అచ్చమాంబ గారు బ్రహ్మంగారిని చూసిన స్థలము.
ఉమ్.
ఆయన ఎక్కడ పోతున్నాడు, ఇన్ని రోజులు ఆవులను అట్లా కాపలా వదిలేసి ఎట్లా పోతున్నాడు అని ఫాలో అయిందనమాట ఆయన.
ఆ, ఆ, ఆ.
అప్పుడు ఆయన నిజస్వరూపము, ఆయన మహత్యాలన్నీ కనిపించినాయి ఆమెకి.
గృహాల గురించి నువ్వేం చెప్పాలనుకోండు? ఆ?
చాలా మేధావులు.
నేను ఇది గుహ, ఈ గుహలోకి రావడం నేను మొదటిసారి
ఇప్పుడు వాళ్ళు ఏంది సైన్స్ ఇప్పుడు అప్పుడు
గృహ గృహాలు కాదు,
సీరియస్గా.
ఏనా
ఈ గృహాల గురించి ఏం చెప్పాలనుకోండు?
కరెక్ట్.
రాండి రండి.
పాత వాళ్ళు ఇంజనీర్లు, ఇప్పుడు వాళ్ళు కాదు.
కాదు, ఈ ఈ కట్టడం అయిన గృహాల గురించి నువ్వేం చెప్పాలనుకోండు చెప్పు.
అసలు ఏంది రాయి చేసి
ఇక్కడ చూడండి, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది.
ఆ, ఆ,
ఇది మామూలుగా మనం నమ్మకంతో ఇవి ఇన్ని రాళ్ళు పెడితే అంత ఇండ్లు బిల్డింగ్ అన్ని ఫ్లోర్లు కడతామని పెడతా ఉంటారు.
ఆ,
ఇది మరి దురాశ.
ఆ,
రెండు మూడు సార్లు ఆశ.
ఉమ్.
ఏమే ఇన్ని నేను పది పెట్టేసినాను, పది కట్టలేకపోతేనే దేవుడు నాకు సహకరించలేయడం లేదు అనడం కరెక్ట్ కాదు. రెండు మూడు కట్టుకుంటాం, మనకు మన తాహత కదా తగ్గట్టు కట్టుకుంటాం.
కట్టుకుంటావు.
అప్పుడు దేవుడు మనకు సహాయం చేయడం మనం అనుకుంటాం. ఇట్లా ఇరవైలో ముప్పైలు పెట్టేసి నాకు కట్టలేని పరిస్థితుల్లో దేవుడు చూడమంటే చూస్తాడా?
ఏంది చూడ్డా చూస్తున్నా, నేను కట్టాలి దేవుడా అంటే కట్టించేస్తాడు కదా.
నేనే ఇంత లోపలికి వచ్చినా మనము ఆక్సిజన్ ఎంత బాగుండదంటే
మేలే కదా.
మేలు, సంతోషం తగ్గవలసిన విషయం ఇది. కాకపోతే ఏమవుతుందంటే మనం దేవస్థానాలు ఏమి డెవలప్మెంట్ చేయలేకపోతున్నారు ఈ ప్రభుత్వం రాని.
ఏర్లు చూడు, ఏర్లు చూడు, కొండకి ఎక్కడెక్కడికి వచ్చిండే ఏర్లు, ఈ చెట్టు ఏర్లు.
చేసినావా?
ఓకే, ఏ అద్భుతమైన చెట్టు గురించి నువ్వేం చెప్పగలనుకుంటున్నావు?
అద్భుతమైన చెట్టు అంటే మన పురాణాల ప్రకారం మనకు రావి చెట్టు చాలా పవిత్రతో కూడి కూడింది. ఏ దేవస్థానమైనా చూడు, ఒక వేప చెట్టు ఒక రావి చెట్టు ఉంటుంది. అంటే మనకు అది చాలా శుభసూచకం అన్నమాట. అటువంటి రావి చెట్టు ఇటువంటి గుహలో ఉండిందంటే మనకు చాలా సంతోష విషయం అది. ఏమే
అయితే గుహలోంచి బయటకు వచ్చేసాము. ఇదేదో సంతాన చెట్టు అంటే ఆ చుట్టూ చెట్టు చుట్టూ మూడు చుట్టూ తిరగమన్నారు, తిరిగాము. తిరిగేసి అయితే ఇంకా బయలుదేరుతున్నాము. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టండి.
Thank you for watching. మీరు ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు.
Thank you for all. Bye bye.
Bye.